ముగిసిన 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు శుక్రవారంతో ముగిశాయి. జిల్లా వ్యాప్తంగా 27 పరీక్ష కేంద్రాల్లో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. శుక్రవారం సాంఘిక శాస్త్ర పరీక్షకు 2455 మంది విద్యార్థులకు గాను 873 మంది విద్యార్థులు హాజరు కాగా 1582 మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు డీఈఓ సుధాకర్ రెడ్డి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 3 ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు 11 పరీక్ష కేంద్రాలు తనిఖీ చేశామని తెలిపారు.
ఫోన్.